Good morning friends, welcome to radesh 2223. So మనకు జనవరి 26 వచ్చేస్తుంది కదండి, రిపబ్లిక్ డే. సో ఆ రిపబ్లిక్ డే రోజు పిల్లలందరికీ కూడా speech చెప్పమంటారు. సో సెలబ్రేషన్స్ ఉంటాయి, పిల్లలతో పాటు పెద్దలు కూడా speech ఇస్తారు. సో దానికోసమని ఇవాళ మనం video చేసేసుకుందాము. సో దీంట్లో వచ్చేసి మనం republic day speech మీకు తెలుగులో అనేది ఈ video లో చూపించడం జరుగుతుంది. సో ముందుగా మా ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా speech మొదలు పెడదామా అండి. సో స్టేజ్ మీదకి వెళ్తారు కదా, స్టేజ్ మీద చెప్తాం కాబట్టి ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాము. స్టేజ్పై ఉన్న పెద్దలు, టీచర్లు, క్లాస్మేట్స్కు నమస్కారం. ఈరోజు మనం 76వ గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు జనవరి 26. అందుకే దీన్ని మనం గణతంత్ర దినోత్సవంగా నిర్వహించుకుంటాము. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన ఆగస్టు 15 ఎంత ముఖ్యమో, మన దేశానికి రాజ్యాంగం అమల్లోకి వచ్చిన ఈ రోజు కూడా అదే ముఖ్యము. ఈ రోజు గురించి మీకు చెప్పడానికి నేను చాలా సంతోషిస్తున్నాను. మిత్రులారా, ప్రపంచంలోని అతిపెద్ద దేశం భారతదేశం. ప్రపంచంలోని అతిపెద్ద లిఖిత రాజ్యాంగం కలిగి ఉండటం కూడా మనందరికీ గర్వకారణం. ప్రజాస్వామ్య విషయానికి వస్తే ప్రపంచం గుర్తుంచుకునే దేశమే మన భారతదేశం. భారత రాజ్యాంగం 1950 జనవరి 26న అమల్లోకి వచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగ పితామహుడుగా పేరు తెచ్చుకున్నారు. దేశానికి ఒక క్రమబద్ధమైన అర్థవంతమైన రాజ్యాంగాన్ని రూపొందించి అమలు చేయడంలో ఆయన చేసిన అపారమైన కృషి వల్ల ఆయన్ను భారత రాజ్యాంగ పితామహుడుగా పిలుస్తారు. ఒక్క దేశానికి రాజ్యాంగం ఎందుకు అవసరం అనేది కూడా మనమందరము తెలుసుకోవాలి. ఇల్లు కావచ్చు, చదువుకునే పాఠశాలలు కావచ్చు, కళాశాలలు కావచ్చు, మన దేశం కావచ్చు, మనం ఇష్టం వచ్చినట్లు కనుక మనం సాగితే అది నావికుడు లేని ఒక ఓడలాగా నడుస్తుంది. ప్రతి దానికి ప్రవర్తనా నియమావళి, చట్టం ఉంటే క్రమశిక్షణ వస్తుంది. ఈ రాజ్యాంగం మన దేశం యొక్క అత్యున్నత చట్టం. మన దేశాన్ని నడిపించే ప్రభుత్వం, ప్రజాప్రతినిధులు, న్యాయస్థానాలు, మనతో సహా పౌరులందరూ ఈ రాజ్యాంగాన్ని బట్టే నడుచుకోవాలి. దేశ రాజ్యాంగం కంటే గొప్పది ఏదీ లేదు. ఈరోజు నేను మన దేశ రాజ్యాంగం గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు చెబుతాను. దేశ రాజ్యాంగం ప్రపంచంలోని అతిపెద్ద లిఖిత రాజ్యాంగం.
దీన్ని చేతి రాతతో రాశారు. ప్రేమ్ బిహారీ అనే వ్యక్తి తన అందమైన చేతిరాతతో ఆంగ్లంలో రాయటం జరిగింది. అంటే లిఖితమైన రాజ్యాంగం కూడా మన రాజ్యాంగం. ఈ మూల రాజ్యాంగాన్ని మన దేశ రాజధాని న్యూఢిల్లీలోని పార్లమెంట్ భవనంలో భద్రపరిచారు. రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు 8 articles, 8 schedules, 22 parts, 395 articles ఉండేవి. ప్రస్తుతము 25 parts, 448 articles, 12 schedules అనేవి మన రాజ్యాంగంలో ప్రస్తుతం ఉన్నాయి. ఎన్నో సవరింపులు అనేవి జరిగాయి. ఇప్పటి వరకు 105 సార్లు రాజ్యాంగాన్ని సవరించారు. ఈ రాజ్యాంగం మనకు ఎంతో ముఖ్యమైనది. ఈ రోజున రిపబ్లిక్ డే రోజున ఢిల్లీలోని రాజ్పథ్ వద్ద జాతీయ పతాకాన్ని ఎగరవేస్తారు. దేశ ప్రధాని ఎర్రకోటపై జెండాను ఎగరవేస్తారు. రాష్ట్రపతి ఢిల్లీలోని రాజ్పథ్ వద్ద జాతీయ పతాకాన్ని ఎగరవేస్తారు. జనవరి 25న రాష్ట్రపతి ఒకరోజు ముందుగానే ప్రసంగిస్తారు. రాజ్యాంగం వల్లనే మన దేశంలో అందరికీ సమానంగా విద్యాబుద్ధులు నేర్పుతున్నారు. అన్ని వర్గాల ప్రజలు సమానంగా విద్యను అభ్యసిస్తున్నారు. రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత భారతదేశంలోని ప్రతి పౌరుడికి ప్రాథమిక హక్కులు లభించాయి. రాజ్యాంగం మనకు ప్రసాదించిన ప్రాథమిక హక్కుల మాదిరిగానే ఈ దేశ పౌరులుగా మనం కూడా కొన్ని విధులు నిర్వర్తించాలి. దేశం కోసం రాజ్యాంగాన్ని రూపొందించి అమలు చేయడానికి అహర్నిశలు కృషి చేసిన ప్రతి ఒక్కరికి నమస్కరించాల్సిన బాధ్యత మన అందరికీ ఉంది. రాజ్యాంగ ఆకాంక్షలు నిలబెట్టాల్సిన బాధ్యత మన అందరిపై ఉంది. జై హింద్.